లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న పాన్ వరల్డ్ Movie కల్కి. మహానటి ఫేమ్ Nag Ashwin ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులో కీలక పాత్రలో అమితాబ్ నటిస్తుంటే విలన్ గా కమల్ హాసన్ నటిస్తున్నారు. ప్రభాస్ కు జంటగా బాలీవుడ్ బ్యూటీస్ దీపికా పదుకొనే, దిశా పటాని నటిస్తున్నారు. ఆ మధ్య ఈ Movie టీజర్ రిలీజ్ చేసినప్పటి నుంచి కల్కి ఎలా ఉండబోతుందో అందరికీ క్లారిటీ వచ్చింది. అమెరికాలో టీజర్ రిలీజ్ చేస్తే ముంబైలో ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ సమ్మర్ లో మే 9న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే మే 9న కల్కి రిలీజ్ అని ప్రకటించినప్పటికీ వాయిదా పడనుందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. మరోవైపు energetic hero Ram, daring and dashing director Puri Jagannadh combination లో రూపొందుతోన్న డబుల్ ఇస్మార్ట్ Movie కూడా వాయిదా పడనుందని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాను మార్చి 8న విడుదల చేయనున్నట్టుగా ప్రకటించారు. కానీ ఇంకా ఈ సినిమాకు క్లైమాక్స్ అండ్ 2 పాటలు చిత్రీకరించాలి. ఇదంతా జరగడానికి టైం పడుతుంది. అందుచేత కంగారుగా షూట్ చేసేసి రిలీజ్ చేయడం కంటే క్వాలిటీ కోసం లేట్ అయినా పర్వాలేదు అనుకుంటున్నారట. అందుకని మార్చి 8న డబుల్ ఇస్మార్ట్ రావడం లేదట. త్వరలోనే డబుల్ ఇస్మార్ట్ వాయిదా పడిందని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారట. మరి డబుల్ ఇస్మార్ట్ ఎప్పుడు వస్తుంది అంటే కల్కి రాకపోతే కల్కి release date అయినా మే 9న వస్తుందని ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తోంది. కల్కి వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది, కానీ కల్కి వాయిదా పడటం లేదు. మే 9న రావడం పక్కా అంటున్నారు. అదే జరిగితే డబుల్ ఇస్మార్ట్ మే నెలాఖరులో వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఈ సినిమా సక్సెస్ పూరికి కీలకం. మరి డబుల్ ఇస్మార్ట్ తో సక్సెస్ సాధించి మళ్లీ ఫామ్ లోకి వస్తాడో లేదో చూడాలి.